Hi friends, welcome to my channel. నేను నేను ఈరోజు బ్యూటిఫుల్ హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చెప్తానండి. చాలా బాగుంటాయి స్లీవ్లెస్ హ్యాండ్స్ అండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ హ్యాండ్ లెంత్ ఉందో లెంత్ ఎంత ఉందో అంత మనం కూడా తీసుకోవాలండి. తీసుకుని కట్ చేసుకోవాలి. మనకి మోడల్ వచ్చింది కదా, మోడల్ వరకు ఒక డ్రా ఒకసారి డ్రా చేసుకున్నానండి వన్ ఇంచుకి. తర్వాత లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి. సెవెన్ ఇంచెస్ ఉంది. సెవెన్ ఇంచెస్ని త్రీ పార్ట్లుగా చేయాలండి. త్రీ వరకు చేస్తే ఎంత వస్తుందో అంత హాఫ్ హాఫ్ పెట్టుకోవాలండి మనము. చూడండి ఎంత లెంత్ వస్తే టూ పాయింట్ టూకి మార్క్ చేసుకోవాలండి. చూడండి, అలా మూడు దగ్గరలో అలా మార్క్ చేసుకోవాలండి. చేసుకున్నాక వన్ వన్ ఇంచి కింద గ్యాప్ ఉంచాలి మోడల్ కోసం, ఒక హాఫ్ ఇంచి పైన స్టిచ్చింగ్ కోసం ఉంచాలి. చూడండి, అలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు టూ పాయింట్ టూ వచ్చింది కదా, అందులో సగానికి మనం మార్క్ చేయాలండి మధ్యలో వన్ వన్ ఇంచుకి. చూడండి, నేనైతే ఎలా మార్క్ చేస్తానో మీరు కూడా అదే విధంగా మార్క్ చేసుకోండి. Two point two point two వచ్చింది కదా, ఇప్పుడు వన్ పాయింట్ వన్ వన్కి మార్క్ చేయాలండి. ఇక్కడ నుంచి వన్ వన్ ఇంచుకి అలా మార్క్ చేసుకుంటూ రావాలండి. చూడండి, వన్ పాయింట్ వన్ మార్క్ చేస్తే అక్కడి నుంచి ఇప్పుడు ఈ కార్నర్ నుంచి చూడండి ఇలా రౌండ్ షేప్లో మనకి మోడల్ ఏ మోడల్ కావాలంటే అదే విధంగా మనం డ్రా చేసుకోవాలి. లవ్ లవ్ సింబల్ మోడల్లో కావాలంటే అలా, లేకపోతే నేను నార్మల్గా చేసుకున్నాను ఆకు షేప్లో చేస్తున్నాను. చూడండి, మీరు ఇంకా ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కొంచెము గ్యాప్ ఉంచి మనం మార్క్ చేసే పైకి కాకుండా కొంచెం గ్యాప్ ఉంచి చేయాలండి. చూడండి, ఎక్కువ గ్యాప్ వచ్చేస్తుంది, కొంచెం చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మనము మెయిన్ పార్ట్ని తీసుకొని దానిపైన ఇవన్నీ పిన్నులు పెట్టుకోవాలండి. దాన్ని అలా పిన్నులు పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు సింపుల్గా ఉంటుంది. అందుకోసమని పిన్స్ నేను పెట్టుకుంటున్నాను. అదేవిధంగా కట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ని కూడాను. ఇప్పుడు నేను కింద ఫిల్స్ పెట్టాలనుకుంటున్నానండి. దానికోసము టూ అండ్ హాఫ్ క్లాత్ తీసుకోవాలి. తీసుకొని దాన్ని డబుల్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చేసుకొని దాన్ని ఫిల్స్లా చేసుకోవాలి. టూ హ్యాండ్స్కి సరిపోయినట్టు నేనైతే తీసుకుంటున్నాను క్లాత్ని. మీరు సరిపోకపోతే చిన్న చిన్న పీస్ని జాయిన్ చేసుకోండి. నేనైతే జాయిన్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు వన్ పాయింట్ వచ్చింది కదా, వన్ పాయింట్ టూ ఇలా వస్తుంది. మనం వన్ పాయింట్ మీదకి వన్ ఇంచెస్ మీదకి అలా ఫిల్స్ పెట్టుకుంటూ రావాలండి. వన్ ఇంచ్ గ్యాప్ ఉండాలి. గ్యాప్ ఉన్నట్లు మనం ఫిల్స్ పెట్టుకుంటూ రావాలండి. చూడండి, నేను ఎలా పెడుతున్నానో మీరు కూడా అదే విధంగా పెట్టండి. చాలా బాగుంటుందండి ఈ మోడల్ అయితే చూడడానికి. చూడండి, మొత్తం అలా పిల్స్ పెట్టుకొని వస్తున్నాను. ఇదైతే నేను టూ రెండు హ్యాండ్స్ కూడా సరిపోయినట్లు చేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు సగం సగం చేసుకుని కట్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు మనము మోడల్ ఉంది కదా, దాన్ని పిన్స్ పెట్టాం కదా, దాని కింద వైపున మెయిన్ క్లాత్ పైన ఇది పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, నేను ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నానో. మెయిన్ క్లాత్ పైన పెట్టి ఇది స్టిచ్చింగ్ చేసుకోవాలి. మళ్ళీ లైనింగ్ దానిపైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చేసుకుంటే అప్పుడు మనకి తిరగలు తిప్పేటప్పుడు మనకి నీట్గా వస్తుంది.
ఇప్పుడు మన మోడల్ ఉంది కదా, మోడల్ పైన ఒకసారి డ్రా చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రము జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ చూడండి, ఇలా మోడల్ వచ్చేటట్లు స్లోగా చేయాలండి, లేకపోతే మళ్ళీ మోడల్ పాడైపోతుంది. నెమ్మదిగా అలా స్టిచ్చింగ్ మొత్తము చేసుకోవాలండి. చేసుకొని చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకుంటే మనకి మోడల్ తిరగడానికి ఈజీగా ఉంటుంది. ఈజీగా ఉంటుంది కనుక మనం అలా టక్స్ ఇచ్చుకుంటే బాగుంటుందండి. చూడండి, మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చిన్న చిన్నగా ఈ లోపల వైపున క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్, దాన్ని చిన్న చిన్నగా తీయాలండి బయటికి తీసి ఇప్పుడు దానిపైన స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ మన లైనింగ్ కింద వైపున స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనం రివర్స్ తిప్పేటప్పుడు మనకి అది బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ని లైనింగ్ని కలిసి ఇలా కట్ చేసుకోవాలండి తిన్నగా. మోడల్ అంతా మనం తిప్పేటప్పుడు రివర్స్ తిప్పేటప్పుడు బాగుంటుంది, అందుకోసమని ఇలాగా తిప్పుకో మొత్తం కట్ చేసేయాలండి. చేసి ఇప్పుడు చిన్న చిన్న ఫిల్స్ పెట్టుకోవాలి. చూడండి, మెయిన్గా మనకి తిరగడానికి అక్కడ సేప్ బాగుంటుంది కనుక అక్కడ కింద వైపున మళ్ళీ సైడ్స్ కొంచెం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకపోతే మెయిన్ క్లాత్ కట్ అయిపోతుంది. చూడండి, మొత్తం కొంచెం కొంచెము స్టిచ్చింగ్ చేసి మొత్తము కట్స్ ఇచ్చుకున్న తర్వాత చూడండి, మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది కదా, మనం వన్ పాయింట్కి వన్ ఇంచెస్కి మార్క్ చేసాము. అక్కడ నుంచి లోపల నుంచి రివర్స్ తిప్పాలండి క్లాత్ని మొత్తము. రిటర్న్ తిప్పాక మనకి నీట్గా వస్తుంది. చూడండి, మొత్తం అలా తిప్పుకొని చూడండి, ఆ లోపల వైపు నుంచి తిప్పుకోవాలి మనం. తిప్పుకొని మనకి మోడల్ అంతా నీట్గా వచ్చేటట్లు అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని దానిపైన స్టిచ్చింగ్ చేయాలండి. చూడండి, చిన్న సిజర్తో కానీ దేంతో అయినా రివర్స్ తిప్పుకుంటే మనకి ఆ మోడల్ అక్కడ సూదిగా వస్తుందండి, బాగుంటుంది చూడడానికి. చూడండి, పైన ఇప్పుడు మనము ఈ ఫిల్స్ పెట్టాం కదా, ఫిల్స్ పైన స్టిచ్చింగ్ చేసుకోవాలండి. కుట్టు దగ్గరగా ఉంటుంది, ఇలా అయితే పైకి లేకుండా ఉంటుంది కనుక పైన ఫస్ట్ మనం ఆ ఫిల్స్ పైన ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. వేసుకున్నాక ఈ మోడల్ పైన చూడండి ఎలా వేస్తున్నానో, మీరు కూడా అదే విధంగా వేయండి. చూడండి, అలా పైన మొత్తం మనకి చుట్టూ వైపున వేసుకోవాలండి స్టిచ్చింగు. వేసుకుంటే చాలా బాగుంటుందండి మోడల్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, దానిపైన అలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు దానిపైన పెట్టి మొత్తం లైనింగ్ మొత్తానికి స్టిచ్చింగ్ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు జాయింట్ చేసి ఇలా మనం హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, దానికి పైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, అందుకోసమని హ్యాండ్స్ మొత్తము కలిపి మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, మొత్తము అయిపోయింది. చూడండి, చాలా బాగుంది చూడడానికి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. చూడండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా విధంగా ట్రై చేయండి. Okay friends, bye.